ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒకరోజు ఒక పట్టణం ఎలుక తన బంధువులను కలవడానికి పల్లెటూరు వెళ్ళింది. పట్టణం నుంచి వచ్చిన తన బంధువులను చూసి పల్లెటూరు ఎలుక చాలా సంతోషించింది. అతిథి మర్యాదలు చేయడానికి ఎక్కువ ఏమీ లేకపోయినా తన దగ్గర ఉన్న స్వల్పాహారంతో జున్ను ముక్క, పళ్ళు పెట్టి ఎంతో మర్యాద చేసింది. పట్టణం ఎలుక మటుకు జున్ను ముక్క చూసి, ఇదేమిటి, నువ్వు ఇంకా జున్ను ముక్కలు తినే బతుకుతున్నావా? నా మాట విని నాతో పట్నం వచ్చి అక్కడ రోజు విందు భోజనం తినచ్చు. ఎంతకాలం ఇలా పేదరికంలో గడుపుతావు అని అడిగింది. ఈ మాటలు విని ఆశ కలిగిన పల్లెటూరు ఎలుక పట్నం వెళ్ళడానికి తయారయ్యింది. రెండు ఎలుకలు రోజంతా ప్రయాణం చేసి బాగా అలసిపోయి ఆకలి మీద పట్నం చేరుకున్నాయి. పట్నం ఎలుక గర్వంగా తన ఉంటున్న ఇంట్లో వంటగదికి తీసుకువెళ్ళింది. అక్కడ ఇంట్లో వాళ్ళు వండుకున్న భోజనం చూసి పండగ రోజు తినే విందు భోజనంలా అనిపించింది. పల్లెటూరు ఎలుక, నువ్వు నిజమే చెప్పావు, మా ఊరిలో ఎప్పుడూ పండగలకు తప్ప ఇలా వండుకోరు మనుషులు. పొద్దున్నే పొలానికి వెళ్ళే హడావిడిలో చద్దన్నం తిని వెళ్ళిపోతారు. ఇది చాలా బాగుంది అంటూ ముందు ఏం తిందామా అని చుట్టూరా చూసుకుంది. కానీ ఎలుకలు భోజనం ముట్టుకునే లోపల ఒక భయంకరమైన శబ్దం వినిపించింది. పల్లెటూరు ఎలుక కంగారు పడి, ఆ చప్పుడేమిటి అని అడిగింది. ఇంటి కుక్కలు వస్తున్నాయి, త్వరగా దాక్కో అంటూ పట్నం ఎలుక ఒక రంధ్రంలోకి దూరిపోయింది. వెనకే పల్లెటూరు ఎలుక కూడా దూరింది. ఇలా ఎంతసేపు అని అడిగింది పాపం. అవి అలా వస్తూనే ఉంటాయి. అవి చూడనప్పుడు మనకి కావలసిన ఆహారం ఈ రంధ్రంలోకి తెచ్చుకుని హాయిగా తినచ్చు అని పట్నం ఎలుక జవాబు చెప్పింది. అది విన్న పల్లెటూరు ఎలుక భయపడుతూ భయపడుతూ విందు భోజనం తినే కన్నా ప్రశాంతంగా నా జున్ను తినడం మేలు అని ఆలస్యం చేయకుండా వెంటనే తన ఊరికి ప్రయాణమైపోయింది. శ్రీమాత్రే నమః.